నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో, ఇంతకుముందు వీడియోలో నేను అరటిపండు తొక్కలతో మూడు రకాలుగా మొక్కలకి ఎలా ఇవ్వచ్చు ఎరువుగా అని చూపించాను, ఆ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అరటి పండ్లతో ఒక ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని చేస్తే ఇది మనకి ఆరు నెలల వరకు మనం ఆ మొక్కలకు వాడుకోవచ్చు. మంచిగా కాత పూత అలా ఉంటుంది, పూలు బాగా పూస్తాయి, కాయలు కూడా బాగా కాస్తాయి, పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి. దానికోసము నేను అరటి పండ్లు, చిన్న అరటి పండ్లు ఉంటాయి కదా, అవి చాలా తీయగా కూడా ఉంటాయి. గెల కింద వైపు ఇట్లా మెత్తబడినట్టు బాగా పండినట్టు ఉంటాయి కదా, అవి మనకి తక్కువ కాస్ట్కే వస్తాయి. మామూలుగా అయితే అసలు అరటి పండ్ల బండి దగ్గర ఇట్లా కొంచెం బాగా పండినవి పక్కకు పెడతారు కదా, ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇస్తే అవి ఇస్తారు మనకి. ఇలా ఫ్రెష్గా బాగా మనం తినడానికి వాడే పండ్లను వాడాల్సిన అవసరం లేదు, కొంచెం బాగా పండి మెత్తబడినవి ఉంటే అట్లాంటివి వాడవచ్చు. వాటి నుండి తొక్క తీసేసి వాటికి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఎంత అరటిపండు గుజ్జు మనకి ఉందో దాని బరువుకు సమాన బరువు అయిన బెల్లం తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి, బరువు సమానంగా ఉండాలి. ఈ రెండింటిని కలిపి ఒక బాగా గుజ్జుగా చేసేసి ఒక కంటైనర్లో పెట్టుకొని రోజు కలుపుతూ ఉంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి మంచి ఫర్మెంటెడ్ జ్యూస్ తయారవుతుంది. దాన్ని మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నాకు ఆ ప్లేట్లో కొంచెం చిన్నగా ఉండేసరికి కలపడం సెట్ అవ్వలేదు, అందుకే నేను కొంచెం పెద్ద గిన్నెలో వేసేసుకొని దాన్ని మంచిగా మ్యాష్ చేస్తున్నాను. అయితే మనం చేసేటప్పుడు మాత్రం మనం చేసే పాత్రలకు కానీ మన చేతులకు కానీ తడి లేకుండా చేయాలి. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు వాడం కాబట్టి కొంచెం ఆరు నెలల వరకు వాడుకోవచ్చు. ఫర్మెంటేషన్ జరుగుతుంది కాబట్టి బూజు లాంటిది రాకుండా, ఫంగల్ ఇది కాకుండా, ఫంగస్ రాకుండా మనము దీన్ని కొంచెం శుభ్రంగా డ్రైగా ఉన్న వాటినే వాడాలి. ఇలా బాగా జ్యూసీగా మంచిగా పొడి కలిపాం కాబట్టి ఇలా అవుతుందండి. అందుకే మనం బెల్లాన్ని కొంచెం దంచి కలుపుకోవాలి. అప్పుడు పండ్లలో ఉన్న తేమకి ఈ బెల్లం కలిసేసరికి జ్యూసీగా అవుతుంది. దీన్ని ఒక కంటైనర్లో వేసి పెట్టుకోవాలి. పెట్టుకొని రోజు మూత టైట్గా పెట్టకుండా, అంటే ఫర్మెంటేషన్ జరుగుతున్నప్పుడు కొంచెం గ్యాసెస్ రిలీజ్ అయినా కానీ కొంచెం లూజ్గా పెట్టేసుకొని రోజు ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఇలా ఫిఫ్టీన్ డేస్ అంటే ఇంట్లోనే పెట్టుకోవాలి, ఎండపట్టున పెట్టాల్సిన అవసరం లేదు, నీడలోనే ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఇది పండ్లు తీయటి మంచి పండు బెల్లం కలిసేసరికి అండి మంచిగా జామ్ లాగా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇదేమి కంపోస్ట్ లాగా ఏదో వాసన వస్తుంది అని అనుకోవాల్సిన అవసరం లేదు, మంచి వా వాసన వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం కంటైనర్లో మనం ఇది పెడతామో దాంట్లో త్రీ ఫోర్త్ మూడు వంతులుగా పెట్టవచ్చు, ఒక వంతు ఖాళీ ఉండేటట్టు చూసుకోవాలి. నాకు చాలా తక్కువే ఉంది కాబట్టి డబ్బా మూ సగం కంటే ఎక్కువ ఖాళీగా ఉంది. మూత మాత్రం టైట్గా పెట్టి బంద్ చేయకుండా కొంచెం లూజ్గా పైనుండి పెట్టాలి. లేదా ఒక పేపర్ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే కూడా ఓపెన్గా ఉంటుంది. రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత గట్టిగా పెట్టేసుకోవచ్చు. నేను ఇది మీకు చూపించడం కోసమే చేశాను. ఆల్రెడీ నా దగ్గర చాలా ఎక్కువ ఉంది, ఇది చేసి పెట్టుకున్నాను సిక్స్ మంత్స్ కోసము. కలర్ కూడా చూడండి చేంజ్ అవుతూ ఉంటుంది. నేను కొంచెం రెండు మూడు కిలోలు ఎక్కువ మోతాదులో ఒక రోజు ఒక ట్వంటీ రూపీస్కి చాలా పండ్లు వచ్చాయి నాకు. పక్కన పెట్టిన ఇవ్వమంటే ఇచ్చారు. దాంతో బెల్లము ఒక టూ త్రీ కేజెస్ కలిపేసుకొని నేను ఒకేసారి చేసి పెట్టుకున్నాను. మధ్య మధ్యలో తీసి మొక్కలకి ఇస్తూ ఉంటాను. అయితే ఇది ఇది మధ్యలో నా దగ్గర పనస తొనలు కూడా ఉంటే ఇది కూడా స్వీట్, అంటే తియ్యటి పండ్లు ఏ పండ్లైనా చేయొచ్చు, పపాయ కానీ దేంతో అయినా చేయొచ్చు, మిక్స్డ్ ఫ్రూట్స్ కూడా చేయొచ్చు. ఇలా కలర్ చేంజ్ అవుతుంది, గుజ్జుగా ఇలా తయారవుతుంది. ఇలా ఉన్నదాన్ని ఇది కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి దీన్ని మనము డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకూడదండి, దీన్ని డైల్యూట్ చేయాలి. ఒక లీటర్ నీటికి వచ్చేసి ఐదు నుండి పది గ్రాములు ఆ పేస్ట్ వేసేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇది నేను ఒక లీటర్ నీటిలో కలుపుతున్నాను. ఒక చేత్తో చేస్తూ ఉంటాను కాబట్టి, వీడియో తీస్తూ ఉంటాను కాబట్టి కొంచెం కింద పడిపోతూ ఉంటుందని మళ్ళీ నేను ఆపేసి కలుపుతున్నాను. దీన్ని ఇలా కలుపుకొని మొక్కలకి ఇచ్చుకోవాలి. మంచిగా పూలు పూస్తాయి, పిందెలు ఉంటే మంచి పిందెలు కాపు బాగుంటుంది. ఆకుకూరలకు తప్ప మిగిలిన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్ ఈ వారం ఇచ్చారనుకోండి, మధ్యలో వారం వదిలేసి మళ్ళీ వారానికి ఇచ్చుకోవచ్చు. అలా మనం ఎప్పుడంటే అప్పుడు వాడుకోవడానికి ఇంట్లో సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇది మనము చాలా తక్కువ ఖర్చుతో చేసుకునే మంచి ఫర్మెంటేషన్ జరిగే జ్యూస్ కాబట్టి ఇది మొక్కలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా మా పూలు పూయడంలో కూడా మొక్కలు చాలా ఎక్కువ పూస్తాయి. నేను ఇది ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో తీస్తాను. ఈ ఫర్మెంటెడ్ జ్యూస్ మాత్రం ఏ పండుతో అయినా చేసుకోవచ్చు. లేదా రకరకాల పండ్లు మన ఇంట్లో తెచ్చినప్పుడు ఎక్కువ ఉంటాయి కదండి, బాగా పండిపోయినా ఉంటే పడేయకుండా వాటికి కొంచెం బెల్లం కలిపేసి పెట్టుకోవచ్చు. ఇలా పండ్లతో మనం ఏ ఖర్చు లేకుండా మనం పెంచుకునే మొక్కలకు మంచి ఎరువుగా ఇవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంది అనుకుంటాను. మీ అందరికీ ధన్యవాదాలు.